హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ అమ్మవారికి ప్రీతికరమైన ప్రసాదాల్లో ఒకటైన ఈ పాల తాలికలు రెసిపీ. ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి పెట్టే ప్రసాదాల్లో చాలా రకాల ప్రసాదాలను అయితే మీరు ట్రై చేసి ఉంటారు. ఒక్కొక్కరు 5 రకాలు పెట్టుకుంటారు, మరొకరైతే 9 రకాలు పెట్టుకుంటారు, ఇంకొకరైతే 11 రకాల ప్రసాదాలను అయితే పెడతారు. ఈ శ్రావణ మాసమనే కాదండి, వినాయక చవితి ఇలా ఏ పండుగలు పూజలు అయినా సరే మనకి పాల తాలికలు అయితే ప్రిపేర్ చేస్తూనే ఉంటారు. ఈసారి అయితే పాలు విరగకుండా టేస్టీగా రావాలంటే ఒకసారి అయితే ఈ విధంగా ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది అందరికీ. మరి ఈ రెసిపీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో దాని తయారీ విధానాన్ని అయితే ఇప్పుడు చూసేద్దామండి. ముందుగా దీనికోసం పొయ్యి మీద ఒక బాండీ పెట్టుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ అయితే నెయ్యిని వేసుకోండి. నెయ్యి కాగిన తర్వాత ఇలా జీడిపప్పు కిస్మిస్ వేసుకుని మంచి కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా వేయించుకుని తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా జీడిపప్పు కిస్మిస్ అనే కాదండి, మీ ఇంట్లో ఏ డ్రై ఫ్రూట్స్ అవైలబుల్గా ఉంటే అవి వేసుకోవచ్చు. జీడిపప్పు కిస్మిస్ తీసేసుకున్న తర్వాత అదే బాండీలో ఒక కప్పు బెల్లాన్ని అయితే వేసుకోవాలి. బెల్లాన్ని వేసుకున్న తర్వాత అందులో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని వేసుకోండి. బెల్లం కరిగించేంత వరకు ఉంచితే సరిపోతుంది, మరి పాకం రావాల్సిన అవసరం లేదండి. ఇలా బెల్లం కరిగేంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది. ఇలా బెల్లంలో ఉన్న ముక్కలన్నీ కరిగిపోయి బెల్లం కొద్దిగా పాకంలా వస్తే సరిపోతుందండి. అంటే పట్టు రావాల్సిన పని లేదు, ఈ విధంగా బెల్లం కరిగితే సరిపోతుంది. ఇలా బెల్లం కరిగించుకోవాల్సిన అవసరం లేకుండా సన్నగా కోరుకుని కూడా వేసేసుకోవచ్చండి డైరెక్ట్గా. ఇలా చేయడం వల్ల మనకు పాలు విరిగిపోకుండా లాస్ట్లో వేసుకుంటాం కాబట్టి పాలు విరిగిపోకుండా ఉంటుంది. బెల్లం ఈ విధంగా కరిగిన తర్వాత బెల్లం పాకాన్ని అయితే ఒక బౌల్లో తీసి పెట్టేసుకోవాలి పక్కన. అదే బాండీలో ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ అయితే బెల్లాన్ని వేసుకోవాలి. ఆ తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ నెయ్యిని కూడా వేసుకుని ఈ వాటర్ని అయితే ఒకసారి కలుపుకుని కొద్దిగా వేడవనివ్వాలండి. మనం దీన్ని అయితే తాలికల కోసం పిండిని అయితే ఉప్పడం పట్టుకోబోతున్నాము. ఇలా ఉప్పడం పట్టుకోవడానికి నేనైతే ఒక కప్పు వరిపిండిని అయితే తీసుకున్నానండి. ఒక కప్పు వరిపిండికి ఇలా హాఫ్ కప్ కానీ ముప్పావు కప్పు కానీ వాటర్ అయితే సరిపోతుంది. ఈ వరిపిండి అయితే మరీ మెత్తగా ఉండకూడదండి, చేతికి గరిగ్గా తలగాలి, మొరుము మొరుముగా ఉండాలి. మరీ మొరుములు లేకుండా ఈ విధంగా మనం పట్టుకున్నప్పుడు పిండి గరిగ్గా తలగాలి చేతికి. ఆ విధంగా ఉంటేనే మనం పాల తాలికలు అనేవి టేస్టీగా ఉంటాయి. ఈ పిండితో చేసిన తాలికలు అయితే మనం పాల్లో వేసిన విడిపోకుండా ఉంటాయండి. అందుకోసం పిండి ఈ విధంగానే ఉండాలి. ఇప్పుడు ఈ పిండిని అయితే కాగుతున్న వాటర్లో అయితే కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ వేసుకోవాలి. ఈ విధంగా ఒకేసారి వేసుకోవద్దండి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ విధంగా ఉండలు కట్టకుండా కలుపుకుంటూ ఉండాలి. ఇదే మీకు తడిపిండి అయితే ఒక హాఫ్ కప్ వాటర్ అయితే సరిపోతుందండి. పొడిపిండి అయితే ముప్పావు కప్పు వాటర్ అయితే పడుతుంది.
అలా కలిపిన పిండిని అయితే పక్కన పెట్టుకుని చల్లారనివ్వాలి. మరొక పక్కన మరొక బాండీ తీసుకుని అందులో కొద్దిగా వాటర్ వేసుకుని సగ్గుబియ్యాన్ని అయితే వేసుకోవాలండి. ఒక 2 టేబుల్ స్పూన్ల సగ్గుబియ్యం అయితే సరిపోతుంది. ఈ సగ్గుబియ్యం కొద్దిగా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మీరు కావాలనుకుంటే పాలలో డైరెక్ట్గా వేసి ఉడికించుకోవచ్చు, కానీ ఇలా ముందే ఉడికించుకుంటే పాలు విరిగిపోకుండా ఉంటాయి. పిండి చల్లారింది కదండి, ఈ పిండిని అయితే ఇప్పుడు ముద్దలా చేసుకోవాలి. మనకి వాటర్ అసలు పట్టదండి, నాకైతే సరిపోయింది. ఇలా కలుపుకునే కొలిది కూడా ముద్దగా అయిపోతుంది. పల్చగా ఉండకూడదు, మీరు వాటర్ వేస్తే పల్చగా అయిపోతుంది పిండి అనేది. చూసారు కదండి, ఈ విధంగా ముద్దగా అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఈ విధంగా అవుతుంది. ఆ తర్వాత ఇలా మరొక బాండీని తీసుకుని పొయ్యి మీద పెట్టుకుని ఇందులో ఒక హాఫ్ లీటర్ పాలనైతే వేసుకుని వేడి చేసుకోవాలండి. పాలైతే మనకి ఒక పక్క బాగా మరిగి పొంగొచ్చేంత వరకు కూడా ఉంచుకోవాలి. మరొక పక్క అయితే మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదండి ఈ పిండి ముద్దనైతే ఈ విధంగా జంతికలు గొట్టం ఉంటుంది కదా, అది తీసుకుని అందులో అయితే పెట్టుకోవాలి. ఈ విధమైన హోల్స్ ఉన్న ఈ మురుకులు గొట్టాన్ని అయితే తీసుకోవాలి. దీనికైతే నెయ్యి అప్లై చేసుకోండి. మొత్తం అంతా కూడా లోన బయట కూడా ఈ విధంగా మొత్తం నెయ్యిని అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకోవడం వల్ల మనం పిండిని గట్టిగా కలుపుకున్నాం కదండి, కొంచెం వత్తేటప్పుడు లూజ్గా అవుతుంది. ఈ పిండి ముద్దను తీసుకుని ఈ విధంగా మురుకుల గట్టంలో అయితే ఈ విధంగా పెట్టుకోవాలి. మరొక పక్క పాలు ఈ విధంగా పొంగు వస్తున్నాయి కదండి, ఇలా పొంగు వచ్చే సమయంలో అయితే మనం ఈ పాల తాలికలను అయితే ఒత్తుకోవాలి. మరీ మురుకులు వేసినట్టుగా కాకుండా ఈ విధంగా కొద్దిగా ఒత్తిన తర్వాత చేతితో తెంపేసి ఈ విధంగా చిన్న చిన్నగా ఒత్తుకోవాలి. పిండి మొత్తాన్ని కూడా ఒకేసారి వత్తకూడదండి. ఇప్పుడు ఈ గొట్టంలో పెట్టిన పిండి ఉంది కదా, ఈ పిండిని 3 సార్లుగా ఒత్తుకోవాలి. ఇప్పుడు ఇలా ఒకసారి వత్తాం కదండి, ఒకసారి వత్తిన తర్వాత మళ్ళీ గ్యాప్ ఇచ్చి ఒక 5 మినిట్స్ తర్వాత మళ్ళీ పాలు పొంగు వస్తుందండి, పైకి పొంగు వస్తుంది. ఆ టైంలో మళ్ళీ ఒత్తుకోవాలన్నమాట. చూసారు కదండి, మళ్ళీ పాలు ఇలా పొంగు వస్తున్నాయి కదా, మళ్ళా ఈ విధంగా తిరిగి అదే విధంగా ఒత్తుకోవాలి తాలికలు అనేది. మనం ఒకేసారి ఒత్తుకోవడం వల్ల ఈ పిండి అంతా కూడా ముద్దలా అయిపోతుందండి. ఇలా ఆగి ఆగి ఒత్తుకోవడం వల్ల పొడి పొడిగా ఉంటుంది. అంటే ఈ తాలికలు అనేవి మన పాలలో ఉడికిన తర్వాత కూడా విడివిడిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మళ్ళా గ్యాప్ ఇచ్చి ఈ విధంగా మళ్ళీ పాలు పొంగుతున్న సమయంలో మరొకసారి ఈ విధంగా అదే ప్రాసెస్లో ఒత్తుకోవాలి. కొంతమంది అయితే ఇలా మురుకులు గొట్టంతో కాకుండా చేత్తోనే ఒత్తుతారండి. మేము కూడా చేత్తోనే ఒత్తుతాం. అదైతే బెల్లం తాలికలకి ఒత్తుతాం ఆ విధంగా. బెల్లం తాలికల వీడియో కూడా ఈ ఛానల్లో పెట్టానండి, మీరు కావాలనుకుంటే ఒకసారి చెక్ చేయొచ్చు. డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే లింక్ పెడతాను. అది కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
ఆ బెల్లం తాలికలు అయితే మేమైతే తొలి ఏకాదశి రోజున చేసుకుంటామండి. చాలామంది తెలుగువారైతే తొలి ఏకాదశి రోజునైతే బెల్లం తాలికలు తప్పకుండా చేసుకుంటారు. ఇదే ప్రాసెస్లో మొత్తం పిండినంతా ఒత్తేసుకున్న తర్వాత కొద్దిగా ఉడకనివ్వాలండి. కొద్దిగా ఉడికిన తర్వాత మాత్రమే మనం గరిటె పెట్టి తిప్పుకోవాలి. అది కూడా నెమ్మదిగా తిప్పాలి ఈ విధంగా. అలా అని మరీ ఎక్కువగా తిప్పొద్దండి, తిప్పితే ఈ తాలికలు అనేవి విడిపోతాయి పాల్లోవి. మనకి ఇలా పాలు తొరక కడుతుంది అన్న టైంలో మాత్రమే గరిటతో తిప్పండి. తొరక కట్టకుండా ఉడికించుకుంటే పాల తాలికలు అనేది మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఈ పాలనేవి బాగా దగ్గరగా అయ్యి ఈ తాలికలు అనేవి మెత్తగా అవుతాయండి. అప్పటి వరకు కూడా బాగా ఉడికించుకోవాలి ఈ విధంగా. మధ్య మధ్యలో నేను చెప్పినట్టుగా తొరక పట్టినప్పుడల్లా కలుపుకుంటూ ఈ విధంగా దగ్గరే ఉండి ఉడికించుకోవాలి. మీకు ఈ పాల తాలికలు బాగా ఉడికిందో లేదో తెలియడం కోసం ఒక తాలికనైతే గరిటెతో ఈ విధంగా తీసుకుని ఒక టీ స్పూన్ అయితే తీసుకోండి. ఆ టీ స్పూన్తో ఇలా పెట్టగానే కొద్దిగా తెగిందంటే మెత్తగా అయినట్టేనండి. ఇలా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా తాలికలు ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు దీనికైతే కొంచెం చిక్కదనం రావడం కోసం అయితే ఒక టేబుల్ స్పూన్ వరిపిండిని అయితే తీసుకుని అందులో కొంచెం వాటర్ వేసి మిక్స్ చేసుకుని దాన్ని ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇలా వరిపిండి వాటర్తో కలిపి వేయడం వల్ల ఈ తాలికలకు అనేది మంచి టేస్ట్, స్ట్రక్చర్ కూడా వస్తుంది. ఇలా తాలికలు అనేవి మనకి కొంచెం చిక్కగా ఉండాలండి. ఈ విధంగా చిక్కగా ఉన్న తర్వాత మనకి బెల్లం వేసిన తర్వాత కొద్దిగా పలుచబడుతుంది. ఇక లాస్ట్లో అయితే 1 టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ని వేసుకుని ఆ తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కూడా యాడ్ చేసుకోండి. మీకు నచ్చినట్లయితే చిటికెడు మిరియాల పొడిని కూడా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఆ తర్వాత అన్నీ యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు లాస్ట్లో అయితే స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత మాత్రమే వేసుకోవాలండి. బెల్లం పాకం అయితే పూర్తిగా చల్లారిపోవాలి. ఈ విధంగా చల్లారిపోయేంత బెల్లం పాకాన్ని అయితే ఈ విధంగా వేసుకుని నెమ్మదిగా కలుపుకోండి. బెల్లం పాకాన్ని పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే వేసుకోండి, పాలు విరగకుండా ఉంటుంది ఈ విధంగా. ఆ తర్వాత లాస్ట్లో ఇంకా మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, జీడిపప్పు కిస్మిస్ పలుకులను అయితే వేసి బాగా కలుపుకొని ఇక అమ్మవారికి అయితే నైవేద్యం పెట్టేసుకోవడమే. చూసారు కదండి కమ్మని పాల తాలికల రెసిపీని పాలు విరగకుండా తాలికలు విడిపోకుండా ఏ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చో మీకు బౌల్లో వేస్తున్నప్పుడే తెలుస్తుంది. పాలు ఎక్కడ విరగలేదు, అలా అని పాల తాలికలు కూడా విడిపోలేదు. మరి ఇదే ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేసి చూడండి, మీ అందరికీ కూడా తప్పకుండా నచ్చుతుంది. ఈ రెసిపీ తయారు చేసే విధానం మీకు తప్పకుండా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.